రాష్ట్ర కేబినెట్ సమావేశంలో బీసీల విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు పెంచాలని నిర్ణయించడాన్ని స్వాగతిస్తున్నామని బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ అన్నారు. 2018 పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి బీసీలకు ఆర్డినెన్స్ ద్వారా రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం అభినందనీయమని తెలిపారు. కేబినెట్ నిర్ణయానికి సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, వాకాటి శ్రీహరి, ఇతర కేబినెట్ మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు. హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ సంఘాల నేతలతో కలిసి వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ మాట్లాడారు. సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు దాడి మల్లయ్య యాదవ్, బీసీ విద్యావంతుల వేదిక జిల్లా కన్వీనర్ డాక్టర్ చిర్ర రాజుగౌడ్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా నాయకులు కాసగాని అశోక్, పెరుమాండ్ల అనిల్ గౌడ్, పంజాల మధు గౌడ్, తెల్ల సుగుణ, బీసీ మహిళా సంఘం రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షురాలు మాదం పద్మజాదేవి, బీసీ మహిళా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు తమ్మిల శోభారాణి, బీసీ మహిళా జిల్లా నాయకురాలు తెల్ల సుగుణ, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ఎన్నికల్లో వాగ్దానంలో భాగంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన వాగ్దానాన్ని అనుసరించి రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికల్లో మేము అధికారంలో వస్తే 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలవడం జరిగిందో, దాని అనంతరం వారి మాట ప్రకారం బీసీలకు విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇవ్వడానికి కోసం రాష్ట్రంలో కులగణన చేపట్టి బీసీల యొక్క జనాభా 56% ఉందని చెప్పి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని అనుసరించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి వేడుకోవడం జరిగింది. అనేక బీసీ సంఘాలు కూడా కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించి బీసీ బిల్లు పెట్టాలని చెప్పి గత 3 నెలలకెళ్ళి కూడా అనేక ఉద్యమాలు బీసీ సంఘాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా అడిగినప్పటికీ కేంద్ర ప్రభుత్వం స్పందించట్లేదు. ఇప్పటికిప్పుడు మరి స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి కాబట్టి స్థానిక సంస్థల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో 42% టికెట్లు ఇచ్చే విధంగా, రిజర్వేషన్ ఇచ్చే విధంగా ఈరోజు 2 రోజుల క్రితం రాష్ట్ర క్యాబినెట్ ఆర్డినెన్స్ ఇవ్వడానికి 42% రిజర్వేషన్ మీద ఆర్డినెన్స్ ఇవ్వడానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దాన్ని రాష్ట్రంలోని బీసీ సంఘాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈరోజు మరి అనేక ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ బీసీల పట్ల అనుకూలంగా లేని పరిస్థితి మనం చూసాం. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల ఎలాంటి వైఖరి వ్యతిరేక విధానాలు అవలంబించబడినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సంఘాలన్నీ కోరిన మేరకు రాష్ట్రంలో జనాభా తమాషా ప్రకారం అన్ని కులాలకు రిజర్వేషన్ ఉన్నాయి. మరి బీసీలకు 56% రిజర్వేషన్ ఉన్నప్పటికీ కనీసం 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు అందరూ వేడుకోవడంతో రాహుల్ గాంధీ అయితేమి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్పందించి కులగణన చేపట్టి రాష్ట్రంలో ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ఇచ్చే విధంగా ఆర్డినెన్స్ ఇవ్వడానికి ఏదైతే ముందుకు రావడం జరిగిందో దానికి సీఎం రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర కేబినెట్ కి, మంత్రులకు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అలాగే మరి ఇచ్చిన ఈ ఆర్డినెన్స్ ను ఎవరైనా బీసీ వ్యతిరేకులు, అగ్రకులాలు కోర్టులో, హైకోర్టులో చేసే విధంగా ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్, ఖచ్చితంగా మేము అంతు చూస్తామని చెప్పి అగ్రవర్ణాలకు మేము పిలుపునిస్తున్నాం. ఎలాంటి కేసులకు ఎవరు పోయినా కూడా వారిని వదిలిపెట్టేది లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ పత్రికా సమావేశంలో అందరినీ హెచ్చరిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు కూడా బీసీలకు మద్దతు ఇచ్చి బీసీలు రాజకీయంగా ఎదుగుదలకు తోడ్పడాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలకు మేము అడుగుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆర్డినెన్స్ డిస్టర్బ్ కాకుండా ఎవరైనా కేసు వేయకుండా కూడా సుప్రీంకోర్టులో తక్షణమే కేవియట్ వేసి ఈ ఆర్డినెన్స్ పాస్ అయ్యే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు.